జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో శ్రీరాముడు మాట్లాడుతూ ఉన్నాడు. శబరి, బాగున్నావా? నీకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఆటంకాలు కలగటం లేదు కదా? శబరి, వృద్ధాప్యములో ఉన్నావు, ఆహారము సరిగ్గా తీసుకుంటున్నావా? కోపతాపాలు నిన్ను కబళించటం లేదు కదా శబరి? నీ తపస్సు బాగానే జరుగుతోంది కదా? ఆలోచనలన్నీ మంచిగానే పెట్టుకుంటున్నావు కదా? హో శబరి, కచ్చిత్తే మనసస్సుఖం, మనస్సు ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుందా? శబరి, నీ ఆచార్య సేవ తృప్తిగా ఉందా అంటూ రామచంద్రుడు శబరిని అడుగుతూ ఉన్నాడు. ఎట్లాంటి శబరి? గొప్ప తపస్వి అయినటువంటి శబరి, గొప్ప సిద్ధురాలు అయినటువంటి శబరి, సిద్ధులందరికీ ఆదరణీయురాలైనటువంటి శబరి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి శబరి శ్రీరామచంద్రుడు ఆ రకముగా ప్రేమగా పలకరించగానే, ప్రేమగా అడగగానే శబరి అంటుంది, రామా, అద్య ప్రాప్తా తపస్సిద్ధి తవ సందర్శనాన్మయా. రామా, నీ దర్శనముతో నా ఒళ్ళంతా పులకరిస్తోందయ్యా, నా తపస్సంతా సిద్ధించినట్టే కదా రామా నీ దర్శనముతో. ఓ రామా, నీ దర్శనముతో నా తపస్సు సఫలీకృతమయ్యిందయ్యా. ఓ కౌసలేంద్ర రామచంద్ర, నీ దర్శనము వల్ల నా ఆచార్య సేవ కూడా సఫలమయ్యిందయ్యా. హో శ్రీరామా, పురుషోత్తమా, దేవదేవా, నీ దర్శనముతో అద్యమే సఫలం జన్మ, నా జన్మ ధన్యమయ్యింది రామా. స్వర్గశ్చైవ భవిష్యతి, నీ దర్శనముతో ఇక నాకు పరమపదము సిద్ధించినట్టే. హో శ్రీరామచంద్ర, నీ చల్లని చూపులు నన్ను తాకగానే చక్షుషా తవ సౌమ్యేన పూతాస్మి రఘునందన, నేను అన్ని విధాలుగా పవిత్రమయ్యాను రామా. ఓ రఘునందన, నీ చల్లని చూపులు నన్ను సోకగానే ఇక నాకు అక్షయమైనటువంటి పుణ్యలోకాలన్నీ నాకు లభించినట్టే కదా తండ్రి. హో రామా, నువ్వు చిత్రకూటానికి వచ్చావని మా గురువుగారు చెప్పారు. అయితే నువ్వు చిత్రకూటానికి వచ్చేసరికే మా ఆచార్యులు పరమపదించారు. నాతో చెప్పారు మా గురువులు, ఓ శబరి, నిన్ను చూడటం కోసం నీ దగ్గరికే రాముడొస్తాడని చెప్పాడు. శబరి, ఆ రామలక్ష్మణులకు ఆతిథ్యాన్ని ఇవ్వు అని కూడా మా ఆచార్యులు చెప్పారు.
రామా, ఇంకా ఏం చెప్పారంటే మా ఆచార్యులు, ఆ రామభద్రుడి అనుగ్రహ వీక్షణములు నీ మీద పడగానే నువ్వు మళ్ళీ తిరిగి రానటువంటి దివ్యధామానికి చేరుకుంటావని కూడా చెప్పారు. హో రామా, నువ్వెప్పుడొస్తావా అని ఎదురు చూస్తున్నానయ్యా. హో కోసలేంద్ర రామచంద్ర, మయాతో వివిధం వన్యం, నీకోసమని కనిపించిన రకరకాల మంచి మంచి పండ్లన్నీ ఎప్పటి నుండో దాచిపెడుతూ ఉన్నానయ్యా అంటూ శబరి శ్రీరామచంద్రుడితో మాట్లాడుతోంది. శబరి అంటోంది శ్రీరామచంద్రుడితో, రామా, రకరకాల పండ్లు నీకోసమని సిద్ధం చేసి పెట్టాను రామా అని శబరి అనగానే రాముడు శబరిని చూస్తూ ఉన్నాడు. రాముడికి అర్థమయ్యింది, శబరి ఏ జాతికి చెందినది అనేది కాదు, ఆచార్య దివ్యమైన అనుగ్రహముతో బ్రహ్మజ్ఞానము కలిగినటువంటిది ఈ శబరి అని రాముడికి అర్థమవుతోంది. అంతేకాదు, ఆ కలిగినటువంటి జ్ఞానాన్ని ఆచరణలో పెడుతుంది ఈ శబరి అని శ్రీరామచంద్రుడికి అర్థమయ్యింది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.